అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం తెలియక చేసే కొన్ని అమంగళకరమైన పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు జుట్టు విరబోసుకొని గుడికి వెళ్ళరాదు. ఇంటి ముందు ముగ్గు లేకుండా పూజ చేయకూడదు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజ చేయరాదు. మంగళవారం దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. స్త్రీలు నిలబడి పూజ చేయరాదు. స్నానం చేయకుండా పూలు కోయకూడదు. స్త్రీలు స్నానం చేయకుండా వంట చేయరాదు. ఇంటిని ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంచకూడదు. మంగళవారం, శుక్రవారం రోజున ఇంటి బూజులు దులపరాదు. సాయంత్రం పూట బట్టలు ఉతకరాదు. కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళ్తూ ఉంటారు కొంతమంది. అలా కాళ్ళు దాటి వెళ్ళడం మంచిది కాదు. ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వృధా చేయకూడదు. అలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. చీకటిలో భోజనం చేయరాదు. బయట నుంచి వచ్చాక కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశించకూడదు. చాలామంది రోలు రోకలి కడగకుండానే అలాగే అపరిశుభ్రంగా ఉంచుతారు. కానీ అలా చేయడం మంచిది కాదు. కొంతమంది భోజనం పెట్టిన తర్వాత అన్నం తినడానికి, భోజనానికి రావడానికి ఆలస్యం చేస్తారు. భోజనం మనిషి కోసం ఎదురు చూసేలా ఎప్పుడూ చేయకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. ఉదయం లేవగానే అద్దంలో అసలు మొహం చూసుకోకూడదు. శనివారం నాడు గుమ్మడికాయను కొనరాదు. సూర్యాస్తమం తర్వాత పువ్వులు కోయరాదు. సోమవారం ఎలక్ట్రిక్ వస్తువులను కొనకూడదు. ఒకరు ధరించిన పువ్వులను మరొకరు తలలో పెట్టుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో గాజులు, కమ్మలు, మంగళసూత్రాలు ఎప్పుడూ తీయరాదు. స్నానం చేయకుండా ముగ్గు వేయరాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు వీటిని ఎవ్వరికి ఇచ్చినా చేత్తో ఇవ్వకూడదు. పక్కన పెడితే వారే తీసుకుంటారు. స్త్రీలు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. స్త్రీలు భోజనం చేయకుండా అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. నిమ్మకాయ దీపం ఇంట్లో వెలిగించకూడదు. దేవాలయంలో మాత్రమే పెట్టాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్ల మీద పోసుకోరాదు. అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. ఊడ్చిన చీపురను నిల్చోబెట్టకూడదు. నిద్రలేవగానే పక్క బట్టలను అలాగే వదిలేయరాదు. ఆ దుప్పట్లని మడిచి విదిలించి మడిచి పెట్టాలి. బీరువాకి అద్దం ఉంచకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వుకోవడం వంటివి చేయరాదు. అపశకునాలు ఎప్పుడూ మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారట.
వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ వంట చేయరాదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపు పైన వెయ్యకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతులు ఎండబెట్టుకుని చాలాసేపు అలా కూర్చోకూడదు. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. పొద్దెక్కిన తరువాత లేచి వాకిలి చిమ్మకూడదు. సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు అప్పుడు నీరు చల్లరాదు. ఎప్పుడూ స్త్రీలు తమ నోటి నుండి దరిద్రం, శని వంటి పదాలను వాడకూడదు. వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక ఉతకరాదు. గుమ్మం ఎదురుగా చెప్పులు ఉంచకూడదు, కాస్త పక్కకి వదలాలి. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీకి కుంకుమ బొట్టు పెట్టకుండా పంపకూడదు. దీపం కుందిని ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. కింద చిన్న ఇత్తడి లేదా మట్టి ప్లేట్ లాంటిదైనా పెట్టి దానిపైన ప్రమిదను ఉంచాలి. దీపం పడమర దిశలో వెలిగించరాదు. స్త్రీలు మంగళసూత్రానికి పిన్నీసులు కానీ ఇనుముకు సంబంధించిన వస్తువులు కానీ పెట్టుకోకూడదు. ఉదయం లేచి ఇంటి బయట శుభ్రం చేసినప్పుడు గుమ్మం మీద అడుగు పెట్టరాదు. ఎందుకంటే లక్ష్మీదేవి గడపలో నివసిస్తుంది. అలా చేయడం వలన లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లు అవుతుంది. ఆర్థిక సమస్యలకు దారితీస్తుందని పండితులు చెప్తూ ఉంటారు. ఎప్పుడు ఎవరికి ఏది ఇచ్చినా సరే, ఏది తీసుకున్నా సరే కుడి చేతితోనే తీసుకోవాలి. ఎడమ చేతిని పొరపాటున కూడా ఉపయోగించకూడదు. శనివారం రోజున నల్లని వస్తువులను కొనరాదు. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను శనివారం నాడు కొనుగోలు చేయరాదని పండితులు చెప్తూ ఉంటారు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనరాదు. మహిళలు ఎవరైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలను ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు మూడు కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకొని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి. స్నానం చేయకుండా బీరువాను అస్సలు ముట్టుకోరాదు. కొందరు స్నానం చేయకుండానే బీరువాలో డబ్బులు తీస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. పూజ గదిలో ఎప్పుడూ విరిగిన విగ్రహాలను ప్రతిష్ఠించరాదు. మధ్యాహ్నం సమయంలో ఇంట్లో పూజ చేయరాదు. దీపారాధనకు వాడే కుందులు శుభ్రం చేయకుండా వాడకూడదు. హడావిడిగా పూజ చేయరాదు. మన మనసంతా దేవునిపై పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. ఎండిపోయిన పువ్వులను పూజ గదిలో ఉంచరాదు. వాటిని పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ వెయ్యాలి. అగ్గిపుల్లలతో దీపారాధన చేయకూడదు. చిరిగిన బట్టలు ధరించి అస్సలు పూజ చేయకూడదు. దేవుడి ప్రతిమలను మంగళసూత్రంలో వేసుకోరాదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు.
చూశారు కదండి, ఈ వీడియోలో మనం మనం తెలియక చేసే కొన్ని అమంగళకరమైన విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.